నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి నమస్తే వెల్కమ్ టు మనం జీవి మనం ఉన్నది మన కోసం నేను వలి ప్రస్తుతం అఖిల్ పైల్వాన్ వ్యభిచారం కేసుకు సంబంధించి అరెస్ట్ అయ్యారు ప్రస్తుతం మీడియాలో ఇదే చర్చ జరుగుతుంది ఈ విషయం బయటకు రాగానే పహిల్వాన్ల మీద కూడా కొంత చర్చ జరుగుతుంది అసలు పహిల్వాన్లు ఏం చేస్తారు సిటీలో ఉన్నటువంటి పహల్వాన్లు ఈ విషయం మీద ఎలా స్పందిస్తారు ఇదే చర్చ జరుగుతుంది ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దర్గా చిన్నగౌడ్ పైలవాన్ గారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే ఎట్లున్నారు బాగున్నారు ఇప్పుడు అఖిల్ పైల్వాన్ గురించి మనం తర్వాత మాట్లాడదాం అసలు పహల్ ఏం చేస్తారు అసలు పైల్వాన్ అన్న పేరు ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు పైల్వాన్ అంటే దంగల్ కుర్సీల కొట్లాడేసి పైల్ పైల్వాన్ అంటారు చాలా మంది పెట్టుకుంటారు మామూలుగా అట్లా పైల్వాన్ వాన్ వాళ్ళు అని అన్నారు దంగు కట్టి దంగల్ ఎక్సర్సైజ్ చేసి కుస్తి కొట్లాడితే పైల్వాన్ అంటారు అది మాకు తాత మళ్ళీ పైల్వాన్ కందాను అంటే మా ఫాదర్ నేర్పిస్తుండే ఓకే దాని తర్వాత మాకే ట్వంటీ తలెంస్ ఉన్నాయి హైదరాబాద్ లో అంటే ఈ కుర్సీ కోటిలు ఏంటంటే ఇప్పుడు మీరు వీరమూవీల దంగల్ మూవీగా ఉండే చూసి చాలా విజీగా ప్రజలకు విజీగా వెళ్ళేది అంటే బాడీ బిల్డర్ టై బాడీ ఇది స్పోర్ట్స్ జాబుల్ వస్తాయి దీంట్లో ఓకే పోటీలు పెడితే జాబులు వచ్చినాయి చాలా మందికి స్పోర్ట్స్ దాంట్లో జాబులు వస్తాయి ఓకే అంటే అనాది ఇదంతా కొట్లాడి చేస్తేనే కుస్తి పైలోన్ ఉంటారు ఓకే అలానే పైలోన్ అంటారు అది చాలా మంది తెలివగా ఎవరో తల్లి పైలోన్ అని పెట్టుకుంటారు అది తెలివాలి చాలా కుస్తి పైల్వనే అసలైన పైసలైన పైలవన్ కుస్తా అంటే మిగతా వాళ్ళు పైలవన్ పెట్టుకుంటే దాన్ని ఎట్లా చూడాలి మనం అది పైల్వాన్ అనేది కామన్ గా ఎందుకంటే కొంతమంది అట్లా పెట్టుకుంటారు అది జరుగుతుంది హైదరాబాద్ దర్జాగా ఉంటది అని చెప్పి పెట్టుకుంటే అంతే కానీ ఇంకా వేరే ఉద్దేశం లేదు ఏదో జిమ్ కు పోయి చేసుకొని పెట్టుకుంటారు చాలా మంది సార్ ఇంకొక విషయం పైల్వాన్లు అందరూ బంగారం బాగా ధరించి చేతులకు గానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాం అంటే ఎందుకు బంగారం ఈ విధంగా ధరిస్తారు అంటే బంగారము అని కాదు తెలంగాణలో అంటే బంగారం ఇష్టం అందరికి ఓకే

లాల్ బహదూర్ స్టేడియంలో చాలా మంది చేసి రమ్మకృషాన్ కొడుకు పెట్టిండు మొన్న లాల్ బహదూర్ స్టేడియంలో అట్లా కుర్సీలు ఒక్కొక్క ఏరియాలోకి వెళ్ళి పిలిచి పోటీలు పెడతారు ఇంకా ఓకే ముస్లింస్ అంటే హిందువులు అంటే ఇవన్నీ ఒక వెయిట్ ఉంటుంది వంద ఇట్లా వెయిట్ ఇచ్చినప్పుడు ఎవరిది వంద కిలోలు ఉంటే వాళ్ళు ఇద్దరిని కుర్స్కి పెడతారు యాభై కిలోలు ఉందనుకో అట్లా యాభై కిలోలు పెడతారు థర్టీకి అట్లా ఒక చిన్న పిల్లల కాడికి వెళ్ళి హండ్రెడ్ వరకు ఉంటుంది వన్ నాట్ ఫైవ్ దాకా వన్ నాట్ ఫిఫ్టీ దాకా ఉంటుంది అట్లా పోటీలు పెడతారు కుస్తీలు అంటే ఒకే గా చేస్తూ ఉంటారు వాళ్ళకంటే ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవటం ఎవరు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు పాలదందా చేసిన వాళ్ళు యాదవ్ బి చాలా మంది ఉన్నారు కదా దౌడ్స్లో బి చాలా మంది ఉన్నారు అట్లా కొన్ని ఫ్యాస్టిలందరూ ఏంటంటే ఒక పేరు గురించి ఇది పైస గురించి కుస్సీలు పోటీలు కాదు పేరు గురించి కొట్లాడిన లేదా పైల్వాన్ అంటారు చాలా కుస్సి పోటీలు పడము చిన్న పైల్వాన్లు అందరూ ఇంత భారీ స్థాయిలో బంగారం ధరిస్తారంటారు అందరు వేసుకోరు కొంతమంది కొంతమంది ఇది కూడా ఒక ఫ్యాషన్ ఫ్యాషన్ అది సార్ ప్రజల్లో ఉన్నటువంటి చర్చ పైల్వాన్ల గురించి అది కరెక్టా కాదా అనేది మీరే చెప్పాలి పైల్వాన్లు అంటే ల్యాండ్ సెటిల్మెంట్ చేస్తారు గొడవల్లో ఏదైనా సర్ది చెప్పుకోవడానికి ఎవరైనా ఏదైనా సమస్య వస్తే వాళ్ళని నయాన బెదిరించో లేకపోతే ఇంకొకటి చేసో ఆ ప్రాబ్లంను సాల్వ్ చేస్తారు పైల్వాన్ల వృత్తి ఇది అని ఒక చర్చ ఉంది జనంలో ఏమంటారు మీరు అంటే వృత్తి అని లేదు చెప్పినా కదా ఇప్పుడు పైల్వాన్ అంటే దాని పైలవాన్ అంటారు కానీ వేరే చేసేటి పైల్వాన్ అన్నారు పైల్వాన్ ఆ కుస్సి కొట్లాడి దంగల్లో దాదాపు అంటే ఇలాంటి సెటిల్మెంట్స్ చేస్తారు కబ్జాలు చేస్తారు అట్లా కబ్జాలు చేసేటోళ్ళను అవన్నీ మాములు కేసులు అందరికి వస్తాయి పైలవాన్లు కాదు ప్రతి ఒక్కల దగ్గరకు వస్తాయి ఇప్పుడు నా దగ్గర వందల వేల కేసులు వస్తాయి ఎవరైనా కబ్జా చేస్తే ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇద్దరి మధ్యలో గొడవ పట్టుతే అది కోర్టుకు పది సమాచారం నడుస్తుంది నా దగ్గరకు వస్తే వారం లోపల సెట్ చేసి పంపిస్తాం పోలీసులతో సాధ్యం పంపిస్తారు న్యాయస్థానాల వల్ల కానిది పైల వాళ్ళ దగ్గరకు వస్తే వారం రోజుల్లో సెటిల్ రీజన్ అంటే కోర్టుకు పోలీస్ స్టేషన్ వెళ్తే కోర్టుకు రాస్తారు మీరుద్దరు ఏముంది కోర్టులో చూసుకోరు అక్కడ వెళ్ళి అనేసి కోర్టు రాస్తారు సివిల్ మ్యాటర్ ఓకే కోర్టుకు రాస్తారు కోర్టుకు రాస్తే అది ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నడుస్తుంది కోర్టు అలా కాకుండా సత్వరమే అంటే ఏం చేస్తారు అది నా దగ్గరకు వస్తే నేను ఇద్దరు పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడిస్తాను అంతే కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళు చేయలేరు కదా పోటీలు ఇప్పుడు ఒక్కొక్క మనిషి ఒక్కొక్కటి పోటీలలోనే జీవితాలు ఉంటాయి వాళ్ళ దగ్గరికి నేనేం పోవాలంటారు అట్లా ఒక మదేవాడితే మన నాదిగారు పలా అన్న రాను వస్తారు మన దగ్గరికి వస్తే పిలిచినాం అనుకో రాను వస్తారు పిలిపించి మాట్లాడి కూర్చో అంతే అంటే చాలా ఏదో చాలా అంటే కూర్చోబెట్టి మాట్లాడేటప్పుడు బెదిరించడాలు అది మామూలు ఇప్పుడు అయినా మీకు రోజుల దగ్గర బిడ్డ ఇలాంటి ఇలాంటి సెటిల్మెంట్ నడుస్తుందంటారా ఆ సెటిల్మెంట్ ఇప్పుడు భయపట్టి వస్తారు ఎవరైనా ఉట్టేనే చాక్లెట్ ఐస్ క్రీమ్ తినడం లేడీ రోజు అలాగే మనిషి పిలిస్తేనే దాని వాల్యూ బట్టి వచ్చి సెటిల్ చేసుకుంటాం ఓకే అంతే కాని మీరు అట్లా సెటిల్మెంట్లు చేసినప్పుడు మీకు ఎగనిస్ట్ గా చేసిన వాళ్ళు కూడా ఉన్నారా మీకు ఎగనిస్ట్ గా ఇలా బెదిరిస్తున్నారని చెప్పి పోలీసులు ఆశ్రయించడం కానీ ఇట్లా లీడర్స్ ఆశ్రమం ఇట్లా బెదిరీ చూడలేదు నేను మామూలుగా అంత మనం పిలుస్తూ వస్తారు వాళ్ళకి ఎందుకంటే పరిష్కారం దొరకాలి కోర్టు పోయి ఇన్నిళ్ల చరిత్రలో ఇలాంటి అనుభవాలు అట్ల ఏం లేదు మనం ఎందుకంటే నేను చాలా లీగల్ గా చెప్పిస్తాను పని ఏంటంటే మళ్ళీ వాళ్ళకు ఎట్లుంటారో కోర్టులలో పది సంవత్సరాలు తిరగలేరాలి సరే అన్నదేరు పిలిస్తే మాట్లాడి సెట్ చేసుకుందాం అని ఉద్దేశంతో వస్తారు అందరు అంటే రకరకాలు వస్తే కేసులు ఇంట్లో భార్యాభర్తలు కొట్లాడుకుంటారు రాసి ఉంది అవి కూడా వస్తాయి అన్నదమ్ములు కోట్లాడుకుంటారు

మంచిగా ఉండాలి జీవితం పోతే జీవితం రాదు మళ్ళీ మళ్ళీ వేరే వాళ్ళు సెకండ్ టైం మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు మంచిగా కౌన్సిలింగ్ లో కూడా చెప్తారు కదా సార్ చెప్తారు అంటే వాళ్ళు చెప్పడం మనం చెప్పడం చాలా ఫరక్ ఎలాంటి తేడా ఉంటుంది అంటే మన దగ్గర భయం ఉంటుంది వాళ్ళ దగ్గర భయం ఉంటుంది గన్న పెడతారేమో గన్నే ఉంటుంది భయ అంటే కొద్దిగా భయ పెట్టించేసి సంజాంచి మంచిగా చూసుకోవాలి అమ్మాయిని ఇంకోసారి చేయి పెడితే బాగుంటుంది మళ్ళీ నా దగ్గర కోసం మంచిగా ఉంటుంది మంచిగా కలిసి ఉండాలని సంజాస్తున్నారు ఇప్పుడు కబ్జా కేసులో ఎక్కువ వస్తే ఏం చెప్తున్నారు కదా సార్ ఒక పర్సన్ వచ్చాడు

నాలుగు కోట్లు ఉన్నాయి అనుకో యాభై లక్షలు అట్లా ఓ యా ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు కొంతమంది ఎగనెస్ట్ కి వెళ్తారుగా నీకు ఆ వెళ్తారు అప్పుడే చేస్తారు న్యాం ఇప్పుడు లీగల్ ఉన్న మనం సపోర్ట్ చేస్తాం లీగల్ ఉన్నాకా ఫుడ్దర్ డాక్యుమెంట్ పెట్టుకొని చేయడానికి మీరు ఎవ్వరు అని ప్రశ్నిస్తే అట్లా ఉండదు ఇద్దరు న్యాయం అక్కడ విపిస్తాను కదా అమౌంట్ సరే ఇప్పుడు అఖిల్ పైల్వాన్ గురించి నేను మాట్లాడుతున్నాను రామ్ అఖిల్ పైల్వాన్ ఆయన ఒక ట్రస్ట్ పెట్టి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు సో అతను ఒక మంచి అభిప్రాయం ఇప్పటివరకు ఉంది కానీ అబిట్స్ హోటల్లో జరిగిన ఘటన తర్వాత పదహారు మంది అమ్మాయిలు పట్టుకున్నారు తర్వాత అబ్బాయిలు కూడా ఎంక్వైరీ చేస్తే విచారణ జరిపిస్తే ఈ వ్యభిచార ముఠాను నడిపించేది అఖిల్ పహిల్వాన్ అని తెలిసింది మీడియాలో వచ్చింది ఆయన అరెస్ట్ కూడా చేశారు ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుంది ఎట్లా చూస్తారు సార్ ఒక పహిల్వాన్ ఈ రకమైనటువంటి వ్యాపారం చేస్తుంటే ఎట్లా చూడాలి అంటే ఇది విచిత్రమైనది నేను పతి పోగ్రామ్ ఓకే పోయినా పది పోగ్రామ్ మాతది అవన్నీ మనల్ని ఇన్వైట్ చేస్తాను నేను వయసు కానీ ఇట్లా చేస్తున్నా నేను అనుకోలేదు ఆ మీడియాలో వచ్చేదాకా నాకు తెలియదు ఏదైనా మనకు టీన్ అయితే వాళ్ళు చెప్పరు కదా ఇన్ని వందల మీడియాలు చాలా నేను నేనే ఆశ్చర్యపోయినా ఇది చాలా రాంగ్ చూసిండు చాలా తప్పు చూసిండు అంటే సిటీలోనే ఇదంతా జరుగుతుంది ఎప్పుడు కూడా మీరు అంటే తరచుగా కలుస్తారు అని చెప్పేసి అంటున్నారు ఎప్పుడు అనుమానం ఏదైనా ప్రోగ్రాం లో ఉంటే ఇన్విటేషన్ ఉంటే అంతే ఇంకా వేరేదేం లేదు అప్పుడు మీకు ఏం అనుమానాలు అట్లా ఏం రాలేదు రాలేదు ఎప్పుడు నేను అసలు మేము ఎప్పుడు అనుకోలే అట్లా చేస్తాడని మేమే ఆశ్చర్యమైన మరి సినిమా వాళ్ళు ఆయన ఫోన్ లో సినిమా వాళ్ళు ఉన్నారు రాజకీయ నాయకులు ఉన్నారు గత ప్రభుత్వంలో పనిచేసిన మాజీ మంత్రుల లిస్ట్ ఉంది ఆయన దగ్గర

తప్పు తప్పే అంటాం మనం ఇప్పుడు చర్చ ఏంటంటే పహిల్వాన్ ఆయన ఆయన ఈ వ్యాపారం చేస్తున్నాడు అమ్మాయిలను అడ్డు పెట్టుకుని డబ్బు సంపాదిస్తున్నాడు అని చెప్పి దర్యాప్తులో తేలుతోంది ఇప్పుడు పహిల్వాన్ అందరికి పహిల్వాన్ చేసేది ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది అంటే పహిల్వాన్ అని కాదు నేను ఎక్కడ చూడలేదు పైల్వాన్ అయితే అంటే అది చూడలేను స్పోర్ట్స్ లో కానీ నేను దంగల్లో అయితే ఎప్పుడు చూడలేదు దంగల్ కొట్లాడేది ఇట్లా నేను ఎప్పుడు చూడలేను ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత పహిల్వాన్ అంటే ఇట్లా చేస్తారా

ఓకే చాలా మీరు ఆయన ఇన్విటేషన్ తో వీళ్ళే కలిసాము చాలా ఈవెంట్స్ లో పాల్గొనవని చెప్తున్నారు కదా అప్పుడు ఫైల్ వానా అని తెలియదా అంటే మామూలుగా అటెండ్ అవుతాం ఇప్పుడు ప్రతి ప్రోగ్రాం కు నాకు వేయిల మంది పిలుస్తారు పిలుస్తారు ప్రతి ప్రోగ్రామ్ పోయేసి పోయిస్ వచ్చేది అంటే ఇప్పుడు తీవ్రంగా ఖండిస్తున్నారు అప్పుడు అటెండ్ అయినప్పుడు మనకు ఎవరికి ఇప్పుడు పిలిచినప్పుడు పోయేసి అటెండ్ అయిన పైవాన ఈ కార్యక్రమాలు చేస్తున్నాడు కాదు అతను పైల్వానా కాదని చెప్పి అప్పుడు తెలియదు అంటున్నా అంటే పైల్వానా కాదా అని కాదు కుస్సీలు స్పోర్ట్స్ లో తెలుసు కానీ పైల్వాన్ అయితే దంగల్ గా కుస్సీలు కొట్లాడే తెలియదు అన్నారు దంగల్ లో కుస్సీలు కొట్లాడిన వాళ్ళు పైల్వాన్ అంటారు ఇప్పుడు జనంలో ఇదే చర్చ జరుగుతుంది సార్ పైల్వాన్ ఆయన పేరేమో పైల్వాను అఖిల్ పైల్వాను వెనకాల చూస్తేనేమో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి చాలా రంగు అది ఇప్పుడు పైల్ వాళ్ళు అందరికి ఒక చెడ్డ పేరు వచ్చినట్టుగా భావిస్తున్నారు చాలా చెడ్డ అది అది మరి అందరూ ఖండించిరు కదా మొత్తము మన ఇండియన్ స్పోర్ట్స్ దాంట్లో పైల్ వాళ్ళు ఉంది గవర్నమెంట్ పోలీసు శాఖ కానీ అసలు పైల్వాన్లు ఏం చేస్తున్నారు అని దృష్టి పెడితే ఇలాంటి లోపల ఇంకేమైనా ఇంకేమైనా ఉన్నారా ఇట్లా చేసేవాళ్ళని చెప్పి కదా ఇప్పుడు చేస్తే ఎవరికైనా అదే అనిపిస్తుంది ఇలాంటి చాలా మంది మీద కూడా కొంచెం అనుమానం వ్యక్తం చేస్తూ వాళ్ళు దర్యాప్తులు చేసే అవకాశం ఉంది కదా అంత ఏమో చెప్పలేము మనము డిపార్ట్మెంట్ చెప్పలేము కదా ఇది ఇది మాత్రం తప్పని ఎందుకంటే మనిషి ఎవరైనా నిజాయితీగా బతకాలి మనకు నిజాయితీగా ఉంటేనే మనం సక్సెస్ పొందగలుగుతాం కానీ ఇసుంటి చేసి సక్సెస్ ఉందాలన్న పేరు అంతా పోతుంది వ్యాల్యూ వెళ్ళిపోతుంది ఒక్క దెబ్బ ఖతమైపోతుంది ఓకే సార్ మీ గోల్డ్ అయితే దగ మెరిసిపోతుంది ఏంటి సార్ వాల్యూ ఎంత ఉంటుంది మీ ఒంటి మీద ఉన్న గోల్డ్ ఉంటుంది వాల్యూ ఎంత వాల్యూ వ్యాల్యూ మిడియల్ ఇంత మోడల్ వ్యాల్యూ ఇగో మాది మంచిగా వరకు ఉంటుంది చెప్పండి టూ కేజీ వరకు ఉంటుంది టూ కేజీ వరకు ఉంటుంది ఓన్లీ వంటి మీదేనా అంతే ఓకే మొత్తానికి అఖిల్ పైల్ పని చేసింది తప్పు తప్ప అని ఖండించేరు కదా దాన్ని ఖండించుకోవాల్సింది ఎవరు చూసినప్పుడు తప్పు తప్పే ఉంటది కదా దానికి మనం సపోర్ట్ చేసిండు ఇప్పుడు సినిమా వాళ్ళతో కూడా చాలా పరిచయాలు ఉన్నాయి అండి సార్ చాలా కొన్ని కొన్ని ఈవెంట్స్ బోనాలకు సంబంధించి ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు సినిమా వాళ్ళు పిలిచి రావటం అవును నేను మీడియాల్లో చూసినా అన్ని అంటే అంటే సినిమా ఇండస్ట్రీ తో పంపించడము అవన్నీ అన్ని ఫొటోస్ అవన్నీ ఉన్నాయి అంట ఇప్పుడు అమ్మాయిలు కావచ్చు హీరోయిన్లు కావచ్చు ఇట్లాంటి వ్యాపారంలో ఏమైనా సంబంధాలు ఉన్నాయని భావించొచ్చు అంటే సినిమా ఇండస్ట్రీ పేర్లు కూడా ఉన్నాయి కాబట్టి పిసిరాట పంపించేరాట కదా సినిమా హీరోలకు అది అదే ఏదో అంటురా మిడిల్ అలా అదే చూస్తున్నాను. ఒకటి కాదు కదా చాలా వందల మందిలు అంటే మిగతా స్టేట్స్ నుంచి విదేశాల తో పాటు ఇక్కడ మన దేశంలో కూడా ఢిల్లీ నుంచి ముంబై నుంచి కోల్కతా నుంచి అమ్మాయిలు తీసురాట. నంబర్స్ అన్ని గుట్టుగా జరిగిపోతుంది ఇది ఇన్నాళ్ళు అవును తెలియదు అది ఎవరు ఊహించలేరు అట్లా నేను మరి ఏం సార్ గత ప్రభుత్వంలో నాకు ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బయటకు రాలా ఇది ఇప్పుడు బయటకు వచ్చింది కాంగ్రెస్ అంటే అప్పుడు అంతా మాజీ మంత్రులు ఇప్పుడు ఎవరైతే ఉన్నారు ఆ ప్రభుత్వంలో మంత్రులు ఎవరైతే ఉన్నారు వాళ్ళ సపోర్ట్ అన్ని వచ్చినాయి కదా మీడియాలో ఆ సపోర్ట్ ఉందని భావించాలా ఈ రోజులు బయటకు రాలేదంటే అంటే సపోర్టు అంటే కొందరు మినిస్టర్ల సపోర్ట్ అది చూస్తే రారు కదా భయపడతారు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేంజ్ అయినందుకు కొద్దిగా డేర్ వచ్చి చేసి ఉండొచ్చు పోలీసు వాళ్ళు అది కూడా ఉండొచ్చు ఓకే చూద్దాం సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ